ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న డిఏ, డిఎన్ఎస్ అలవెన్స్ బకాయిలు చెల్లింపులకు సంబంధించి 90% మొత్తాన్ని నగదు రూపంలో చెల్లించేందుకు 12 సమాన వాయిదాల్లో చెల్లించే ఉత్తర్వులు జీవో విడుదలయ్యాయి. అయితే ఇప్పటి వరకు చెల్లింపులు జరగలేదని ఉద్యోగ సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయండి. ఈ అంశంపై AP CPS Contributory Pension Scheme CPS Employees Association అధ్యక్షులు బాజీ పఠాన్ మరియు ప్రధాన కార్యదర్శి కరిమి రాజేశ్వరరావు ఒక ప్రకటనలో మాట్లాడుతూ, సిపిఎస్ ఉద్యోగులకు డిఏ బకాయిలను నగదు రూపంలో వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. గత ప్రభుత్వ హయాంలోనే డిఏ బకాయిలను 90% నగదు రూపంలో ఉద్యోగుల అకౌంట్లో నేరుగా జమ చేసి, మిగతా 10%ను వారి పిఎఫ్ ఖాతాలో జమ చేయాలని నిర్ణయం తీసి ఉత్తర్వులు జారీ చేశారు. దీన్ని 12 సమాన వాయిదాల్లో చెల్లించాల్సి ఉన్నప్పటికీ ఇప్పటి వరకు ఒక్క వాయిదా కూడా చెల్లించలేదు. ప్రస్తుతం ఈ ఉత్తర్వులు గడువు 2025 మార్చి నాటికి ముగుస్తుంది. అందువల్ల ఈ నెలలోగా అన్ని పెండింగ్ డిఏ బకాయిలను విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. మరొకసారి జాప్యం జరిగితే ఉద్యోగులు నిరసనలు తీవ్ర రూపం దాల్చే అవకాశం ఉందని ఉద్యోగ సంఘాల నేతలు హెచ్చరిస్తున్నారు.